శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో తెలుగుదేశం యువ నాయకుడు జేవి వేణుగోపాల్ జన్మదిన వేడుకలను జేవీఎస్ పారడైజ్లో ఘనంగా నిర్వహించారు. వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కుల సంఘాల ప్రతినిధులు, ముస్లిం మైనార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్లను ఆయన కట్ చేశారు. భారీ పూలమాలతో, పుష్పగుచ్చాలతో ఆయనను సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి వేణుగోపాల్ కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారము. ముఖ్యంగా నా యొక్క జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి సాధుశెట్టి సంఘ కుల బాంధవులకు మరియు మైనారిటీ సోదరులకు మరియు ఇతర కుల సంఘాల నాయకులకు, ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, సభ్యులకు, నా మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎల్లప్పుడూ అహర్నిశలు మీకందరికీ అందుబాటులో ఉంటానని మీ యొక్క ప్రేమను పొందినందుకు మరొక్కసారి మీ ఒక్కసారి మీ అందరి మనసుల్లో నన్ను నిలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మీరంతా వచ్చి విజయవంతం చేసినందుకు మీ అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందుకోసం వాళ్ళకి వీడియో తీసి పెడతా. నా సీదరన్నా ముందు రానా, నా సీదరన్నా ముందు రానా.